రాష్టంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఒకటవ తేదీనే పూర్తి స్థాయిలో పెన్షన్ నగదు పంపిణీ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు. అందులో భాగంగా నెల్లూరు జిల్లా నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పలువురు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్వాకాల వల్ల, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అనాలోచిత విధానాల వల్ల, అస్తవ్యస్త విధానం వల్ల ఆర్థిక సంక్షోభంలో ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయింది. ఈ ఆర్థిక సంక్షోభం ఆంధ్ర రాష్ట్రం కూరుకుపోయిన వేళ ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన సంక్షేమ పథకాల హామీల్ని నెరవేర్చేదానికి వెంటనే వేగంగా స్పందించారు. వాస్తవానికి ఈరోజు గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అనాలోచిత చర్యలతో ఈ రాష్ట్రంలో ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కాకుండా మరో వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటిది తన అపార అనుభవంతో పరిపాలనా దక్షుడిగా పేరుగాంచిన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కట్టుబడి ఏదైతే అవ్వతాతలకి పెన్షన్ నాలుగు వేలు, మూడు వేల నుంచి నాలుగు వేలు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీము రివ్యూ మీటింగు ఇప్పుడే సార్ కండక్ట్ చేశారు, నారాయణ సారు. ఒకటే నేను గమనించింది, ఏడు వేలు అనేది ఒక్క రోజులో పూర్తి చేయాలా అనేది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇన్స్ట్రక్షన్స్. ఇక్కడ ఆఫీసర్స్ కూడా అందరూ రేపు సాయంత్రానికి దీన్ని పూర్తి చేయాలనేది చాలా గట్టి పట్టుదలతో ప్రతి ఒక్కరు కూడా పూర్తి చేస్తా ఉన్నట్టే ఉన్నారు ఈ రివ్యూ మీటింగ్లో. ఇంత ముందు చూస్తే పెన్షన్ అనేది నాలుగు రోజులు ఐదు రోజులు జరుగుతుండేది ఈ కార్యక్రమం. పేరుకు ఒకటో తేదీ అని చెప్పేదే కానీ అది ఐదో తేదీ వరకు నడిచేది, మేబీ ఏమైనా ఆరు ఏడు తేదీలు కూడా. ఈరోజు రేపు ఖచ్చితంగా పూర్తి చేయాలని ఇన్స్ట్రక్షన్స్ అక్కడ పైనుంచి ముఖ్యమంత్రులు ఇచ్చున్నారు. అదే పట్టుదలతో మనం మంత్రి గారు కూడా ఇప్పుడు రివ్యూలో అదే చెప్పుకొచ్చారు.
జిల్లాకు సంబంధించి రేపు ఉదయం పెన్షన్స్ ఏదైతే ఎలక్షన్స్ ముందు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేశారో, అంటే మూడు వేలు పెన్షన్ని నాలుగు వేలు చేస్తామని, అదేవిధంగా దివ్యాంగులకు మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తామని, ఇట్లా యాక్చువల్గా ఏదైతే ప్రామిస్ చేశారో దాన్ని మన ఫస్ట్ సంతకం చేయడం జరిగింది, క్యాబినెట్లో అప్రూవ్ చేయడం జరిగింది. అది రేపు ఉదయం ఒకటో తేదీ దాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఆదేశం జరిగింది. అంతేకాకుండా రేపు ఇచ్చేది నాలుగు వేలే కాకుండా త్రీ మంత్స్ ఏదైతే అరియర్స్ ఇస్తామని ముందు ప్రామిస్ చేశారో, సో మొత్తం నాలుగు వేలు ప్లస్ మూడు వేలు మొత్తం ఏడు వేలు రేపు ఉదయం రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల మంది అరవై ఐదు లక్షల మందికి పెన్షన్స్ లభిస్తున్నారు.